Welcome to A nine T V. రైతులు పండించే పంటలకు మద్దతు ధర ఇవ్వాలని డాక్టర్ స్వామినాథన్ సిఫారసు సి టూ ప్లస్ ఫిఫ్టీ ప్రకారం నిర్ణయించి దానికి చట్టబద్ధత కల్పించాలని కోరుతూ సంయుక్త కిసాన్ మోర్చా కార్మిక సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఒంగోలు కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రైతు కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ స్వామినాథన్ సిఫారసు సి టూ ప్లస్ ఫిఫ్టీ ప్రకారం మద్దతు ధర ఇవ్వాలని, అంతకు మించి ధర తగ్గినా రైతులు ఇంకా ఇబ్బందుల్లో కూరుకుపోతారని అన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు చుండూరి రంగారావు, పమిడి వెంకట్రావు, లలితా కుమారి, డిబిఎన్ స్వామి సాయితో పాటు పలువురు రైతులు పాల్గొన్నారు.
ప్రభుత్వం రాతపూర్వకంగా ఇచ్చిన హామీలను అమలు చేయకపోగా ఇవాళ కార్పొరేట్ విధానాల్ని పరోక్షంగా వేరే రూపాల్లో తీసుకురావడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తా ఉంది. ముఖ్యంగా మార్కెట్ బిల్లు తీసుకురావడం ద్వారా వ్యవసాయ పంటల కొనుగోలుల్లో ఇప్పుడు దాకా ఉన్న మండీ విధానం ఏదైతే ఉందో ఆ కిసాన్ మోర్చా నాయకులు అరెస్ట్ చేయడాన్ని విడుదల చేయాలి. సంయుక్త కిసాన్ మోర్చా నాయకులను విడుదల చేయాలి. సంయుక్త కిసాన్ మోర్చా నాయకులను విడుదల చేయాలి. సంయుక్త కనీస మద్దతు ధరల చట్టాన్ని సీటు ప్లస్ ఫిఫ్టీ శాతం ప్రకారం కనీస మద్దతు ధరల చట్టాన్ని వర్ధిల్లాలి. సంయుక్త కిసాన్ మోర్చా అవకాశాల్ని ఈ బిల్లు తీసుకొచ్చింది. అందుకే సంయుక్త కిసాన్ మోర్చా గత
పోరాటాలు, గిట్టుబాటు ధరకు చట్టబద్ధత, గిట్టుబాటు ధరకు చట్టబద్ధత, కార్మిక కర్షకుల ఐక్యత, కార్పొరేట్ మయం మయం ఉపా చట్టం, న్యాయస్థానం సింగలపోయింది. పంజాబ్ ప్రభుత్వం ఆ రైతాంగ సమస్యలు పరిష్కరించకపోగా ఆ రైతాంగాన్ని అరెస్టు చేయటం తీవ్రంగా ఖండిస్తున్నా. ఆ రైతాంగాన్ని వెంటనే విడుదల చేయాలని ప్రజా సంఘాలు అన్ని కూడా కోరుతున్నా. రాజకీయాలన్నీ వ్యాపారం అయిపోయింది.
ఎన్నో కలల కన్నా ఎన్నికల రణరంగం ఆ ఓటు యొక్క చైతన్యం సారా నోటు ప్రవాహంలో తడిసి ముద్దవుతుంటే ప్రజాస్వామ్య.
ఇవాళ దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యాన ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ప్రధానమైనవి. స్వామినాథన్ కమిషన్ సిఫార్సుల ప్రకారం సి టూ ప్లస్ ఫిఫ్టీ ప్రకారం మద్దతు రేట్లు నిర్ణయించి అమలు జరపాలి, కొనుగోలు చేయాలి, దాన్ని చట్టబద్ధం చేయాలి. ఢిల్లీ పోరాటం సందర్భంగా హామీ ఇచ్చింది. గత నెలలో దల్లేవాల్ గారు ఆమరణ నిరాహార దీక్ష ఉపసంహరణ కోసం చర్చిస్తామని చెప్పి హామీ ఇచ్చింది. వాటి గురించి పట్టించుకోలేదు. ఆ డిమాండ్ ప్రధానమైనదిగా అమలు జరపాలి. అదేవిధంగా భారతదేశ రైతాంగానికి మొత్తానికి ఒకసారి రుణమాఫీ చేయాలి. రుణ విమోచన చట్టాన్ని కేరళ ప్రభుత్వం తీసుకొచ్చినట్టు తీసుకొచ్చి అమలు జరపాలి. ఇవి ప్రధానమైన డిమాండ్లు. మిగతా డిమాండ్స్ అన్నీ కూడా అమలు జరపాలి. దాంతోపాటు ప్రాజెక్టుల్ని పూర్తి చేయాలి. ఈ ఆంధ్రప్రదేశ్లో మన బడ్జెట్లో కూడా ఈ ప్రకాశం జిల్లా కీలకమైనటువంటి జీవనాడి అయినటువంటి వెలుగొండ ప్రాజెక్టు నిధులు కేటాయించలేదు. మూడు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలతోటి రెండు సంవత్సరాల్లో ప్రాజెక్టు పూర్తి కాదు. కనీసం రెండు వేల రూపాయలు రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించి పనులు పూర్తి చేస్తే ఇప్పుడు మొదటి టన్నెల్, రెండు టన్నెల్ పూర్తి కావాలి, నీళ్లు రావాలి. కాబట్టి ఆ విధంగా నీళ్ళు వస్తే మొత్తం సస్యశ్యామలం అవుద్ది, మంచినీళ్ళ సమస్య పరిష్కారం అవుద్ది. ఈ ప్రకాశం జిల్లాలకు అత్యంత కీలకమైనటువంటి కాబట్టి ఈ ఈ కీలకమైనటువంటి ఈ ప్రాజెక్టుల్ని ఆ తర్వాత.